పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజును పురస్కరించుకుని ఇల్లందు మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పట్నంలోని పింగళి హోండా షోరూంలో కేక్ కట్ చేసి మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పింగళి నరేష్, జిల్లా శ్రీనివాసరావులు మాట్లాడుతూ భారత సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా ఎనలేని కీర్తిని కోట్లాది అభిమానులను సంపాదించుకున్న పద్మవిభూషణ్ చిరంజీవి గారి పుట్టినరోజు జరుపుకోవడం సంతోషంగా ఉందని, ప్రజాసేవా కార్యక్రమాలు కొనియాడుతూ వారు Chiranjeevi charitable trust, blood bank, oxygen bank వంటివే కాకుండా అనేక మందికి గుప్త దానాలు చేసి సమాజానికి తన వంతు కృషి చేస్తూ మిలియన్ల మందికి ఆదర్శంగా నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు పింగళి నరేష్, జిల్లా శ్రీనివాసరావు, పులి సైదులు, ఆకుల రామచందర్, మాధవ్, పెద్దినేని హరి, పెద్దినేని రామకృష్ణ, ఆముదాల సతీష్, గంటా దీప, అరుణ్, రాకేష్, రాహుల్, పగడాల మహేష్, మారేపల్లి కోటి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
భూషణ్ శ్రీ కొణిదెల చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు మున్నూరు కాపు సంఘం మరియు రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ తరపున ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు 1990 నుంచి 98 నుంచి బ్లడ్ బ్యాంకుల ద్వారా, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన అనేక రంగాల్లో అంబులెన్సులు ఏర్పాటు చేసి ఆరోగ్యపరంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో అనేక బ్లడ్ బ్యాంకులు ప్రతి జిల్లా సెంటర్లలో స్టార్ట్ చేసి ప్రజలకి మరింత చేరువయ్యి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వేల కోట్లు తన ఆస్తిని దారపోశారు. అంతేకాకుండా నటనా రంగంలో ఎన్నో ఉన్నత శిఖరాలకు అధిరోహించి ఎన్నో సినిమాలని చేసి ప్రజా జీవితంలో ఎంతో సక్సెస్ఫుల్ అయ్యారు. అదే కాక మున్నూరు కాపు సంఘానికి, రాష్ట్ర కాపు సంఘానికి తన ఉన్నతికి ఎంతో కృషి చేశారు. ఈ సందర్భంగా పద్మవిభూషణ్ శ్రీ డాక్టర్ కొణిదెల చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఇల్లందు మున్నూరు కాపు సంఘం ద్వారా తెలియజేస్తున్నాం. మామ, నువ్వు
ఒక చిన్న వాయిస్ అన్న.
నువ్వు టాప్, నువ్వు టాప్ మామ నువ్వు.
ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినం సందర్భంగా.